Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్కారం అండి. ఈరోజు మన ప్రీతం ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి 73వ పుట్టినరోజు సందర్భంగా దేశవ్యాప్తంగా పలు సేవా కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు, ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా విశాఖ జిల్లా గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం పార్టీ కార్యాలయం ఎదురుగా మెగా రక్తదాన శిబిరం మరియు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. విశేషంగా మరి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పార్టీలకు, ప్రాంతాలకు, కులమతాలకు అతీతంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఒక భారతదేశానికే కాదు, మన భారతదేశాన్ని విశ్వగురువుగా నిలిపేందుకు నిరంతరం శ్రమించే ఏకైక నాయకులు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు. ఆయన ఇటువంటి జన్మదిన వేడుకలు మరిన్ని జరుపుకొని రాబోయే రోజుల్లో భారతదేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ, ఆయనకి ఆయురారోగ్యాలు ఆ దేవుడు ప్రసాదించాలని కోరుకుంటూ, మరి మా పార్టీ పెద్దల పిలుపు మేరకు ఈ యొక్క రక్తదాన శిబిరం, అదేవిధంగా మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన బొత్స దిలీప్ గారు, జగదీష్ గారు వాళ్ళ అమ్మగారి పేరు మీద, వాళ్ళ ట్రస్ట్ పేరు మీద ఈ కార్యక్రమానికి వాళ్ళు సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా మా కేఎన్ఆర్ ఫౌండేషన్ తరపు నుంచి స్థానిక బీజేపీ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమం మెడికవర్ హాస్పిటల్, అదేవిధంగా స్ఫూర్తి హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ మరియు ఎంకే డెంటల్ కేర్ హాస్పిటల్స్ తరపు నుంచి డాక్టర్స్, వారి యొక్క సిబ్బంది కూడా పాల్గొన్నారు. ఎవరైతే మరి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళు రక్తదానం చేసి మరొకరికి ప్రాణదానం చేస్తున్నారో అటువంటి రక్తదాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన ప్రియతమ నేత గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు భారతీయ జనతా పార్టీ పెద్దలు అయిన నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ, ఈరోజు పాతగాజువాక మన గాజువాక జంక్షన్ లో అలాగే కేఎన్ఆర్ గారి ఆఫీస్ లో ఈరోజు ఉచిత కంటి శిబిరము, అలాగే బ్లడ్ క్యాంపులు, మెగా ఉచిత సేవా వైద్య శిబిరాలు జరుగుతున్నాయి. దాన్ని ఉద్దేశించి ఈరోజు మోడీ గారి నేతృత్వంలో మనందరం సేవా కార్యక్రమాలు చేయాలని, అది కూడా గాంధీ జయంతి వరకు కూడా ఈ కార్యక్రమాలు కొనసాగాలని, అలాగే ఇంక ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు సక్సెస్ఫుల్ గా చేద్దామని తెలియచేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ రోజంతే మోదీ గారు బర్త్డే సందర్భంగా ఇక్కడ మేమంతా బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాము. అలానే మా అమ్మగారి పేరు మీద బచ్చు ఉమా గారి చారిటబుల్ ట్రస్ట్ పేరు మీద, అలానే కేఎన్ఆర్ ఫౌండేషన్ తరపు నుంచి ఈ క్యాంప్ అనేది అంతా ఆర్గనైజ్ చేశామండి. దీనికంతే ముఖ్య అతిథులుగా కేఎన్ఆర్ గారు, అలానే అంతే బాటా శ్రీను గారు, అలానే గూటూరు శంకర్రావు గారు, అలానే కృష్ణరాజు గారు, అలానే నాగేశ్వరరావు గారు అందరూ పాల్గొన్నారండి. వాళ్ళందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నానండి.